హాయ్ వ్యూవర్స్, నేను సంతోషంగా నవ్వుతూ ఉన్నా. Then నేను ఏదైనా చెప్పాలన్నా స్క్రిప్ట్ అవసరమా? లే, అవసరం లేదు. నేను బాగా బాధలో ఉన్నా, ఏదైనా చెప్పాలి నేను, స్క్రిప్ట్ అవసరమా? లే, బాధ చెప్పేస్తా. అదొక సెమినార్, అదొక మీటింగ్, ఇదిగో ఏదైనా ఒక ఇంపార్టెంట్ వీడియో ఇవ్వస్తున్నాను నేను, దాని స్క్రిప్ట్ కావాలి నాకు, అట్లీస్ట్ సినాప్సిస్ అన్నా కావాలి. అవేమి లేదు, మొత్తం కర్త కర్మ క్రియ నేనంటే ఓకే, అప్పుడు నా స్క్రిప్ట్ అవసరం లేదు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి కూడా సంతోషంగా ఉన్నప్పుడు స్క్రిప్ట్ చూసి చదువుతాడు, బాధలో ఉన్నప్పుడు స్క్రిప్ట్ చూసి చదువుతాడు. అంటే ఆ మనిషికి సొంతంగా ఇది వాడ్డా? పేరుకే అతను ముందు పెట్టి వెనకాల ఎవరన్నా ఆడిస్తున్నారా? మొన్నటిగా మొన్న ఓడిపోయిన తర్వాత అతను ఏదో చెప్తా ఉంటే, ఒరే మామూలుగా చెప్తున్నాడు అనుకున్నా నేను, వీడియో పూర్తి చూస్తే పక్కన స్క్రిప్ట్ ఉంది, స్క్రిప్ట్ చదువుతున్నాడు మళ్ళీ. ఇప్పుడు కూడా మరలా ఈయన అంతా మంచి చేస్తే ఈయన ఎవరో ఓడించారన్నట్టు, అసలు నన్ను ఎలా ఓడించారు అంటాడు. ఒక ఆల్టర్నేటివ్ వరల్డ్లో బతికేస్తూ ఇప్పుడు ఈయన సేమ్గా ఫీల్ అవుతూ ఉన్నాడు. ఈ వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ జగనే సైకలాజికల్గా బాగలేడు, ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోబోతుంది. ఇటువంటి మూమెంట్లో మీరు ఇంకా జగన్ అంటూ ఉన్నా, ఇంకా వైసీపీ అంటూ ఉన్నా మీకే సమస్యలు. దయచేసి ఏ దిక్కుమాలిన రాజకీయాలు మాకు వద్దురే బాబు అంటే ప్రశాంతంగా మీరు బతికేయండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంచి చేస్తే మంచి మాట్లాడదాం, చెడు చేస్తే ప్రశ్నిద్దాం. అంతిమంగా నేను అనేది ఏంటంటే, ఇంకా జై జగన్ ఇంకా జై వైసీపీ కనుక అంటూ ఉంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టే, మీ జీవితంలో మీరు నాశనం చేసుకున్నట్టే. దయచేసి జాగ్రత్త పడండి. ఆ జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ లేకుండా ఎప్పుడైతే పద్ధతిగా మాట్లాడతాడో అప్పుడు అతను సైకలాజికల్గా రికవర్ అయినట్టు లెక్క.
ఈ రోజు నన్ను టార్గెట్ చేసి నా మీద అవాకులు చవాకులు ఇవాళ పేలుతా ఉన్నారు. ఇవాళ నన్ను టార్గెట్ చేస్తా ఉన్నారు. అదేదో నేను చేస్తా ఉన్నది తప్పు అన్నట్టుగా, నా వల్ల ఏదో ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది తెలుగు జాతి అన్నట్టుగా ఈ రోజు నన్ను టార్గెట్ చేసి నా మీద అవాకులు చవాకులు ఇవాళ పేలుతా ఉన్నారు.